ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. మే నెలలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే మాసంలో కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? 5 గ్రహాలు మారబోతుంది మనకి నెల. మరి గ్రహ మార్పులు వీళ్ళకి పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందా, నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుందా, ఎలా ఉండబోతుంది గురువు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కర్కాటక రాశి వారికి ఈ నెలలో చూసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కొంతవరకు పాజిటివ్ ఫలితాలే ఉన్నాయి. అంత నెగిటివ్ చెప్పుకోదగ్గటువంటి విషయాలు ఏమీ కనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళకు 11వ స్థానంలో రవి సంచారం వల్ల ఈ మాసం వీళ్ళకు చాలా కలిసి వచ్చేటటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు మంచి విద్యా లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటారు. ఈ నెలలో ఆస్తులు కొనుగోలు బంగారం కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, లేదా అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఏదో ఒకటి కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ఈ మాసంలో చెప్పుకోవాలంటే వీళ్ళకు చాలా అద్భుతమైనటువంటి మాసము. ఇప్పుడు ఈ మాసం వీళ్ళకు కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. అందులోనూ కర్కాటక రాశి వారికి వివాహం కానటువంటి వారికి ఈ మాసంలో తప్పకుండా వివాహం కుదిరేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మంచి విద్యా అర్హత ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు పిలిచి మరి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి లక్షణాలు ఏర్పడుతుంటాయి. కాబట్టి ఈ మాసము వాళ్లకు చాలా అనువైనటువంటి మాసము, పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి మాసము అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, కర్కాటక రాశి అంటేనే ఆశ్లేష నక్షత్రం గురించి మాట్లాడుతూ ఉంటారు.
అవునండి.
ప్రత్యేకంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఏమన్నా విశేషంగా?
అయితే నక్షత్ర జాతక ప్రకారం గనక తీసుకుంటే, నక్షత్ర పారిజాతం అనేటువంటి గ్రంథం ప్రకారంగా తీసుకుంటే ఈ ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి వారు ఎవరైనా కానీ వాళ్ళు ఆశ్లేష నక్షత్రంలో జన్మిస్తారు. కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన జాతకులు తప్పకుండా ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకోవాలని నక్షత్ర పారిజాతంలో చెప్పినటువంటి విషయం. ఇప్పుడు మనం గోచార ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి రాశి ఫలితాల్లో కనుక చూసుకుంటే ఈ మాసం వీళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ రాశి వాళ్లకు ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటి అని అంటే, కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు వైవాహిక పరంగా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. జీవితంలో వీళ్ళు చాలా పైకొద్దామని చెప్పి చాలా కష్టపడుతూ ఉంటారు. జీవితంలో స్థిరత్వం అనేటటువంటిది ఉండదు. అలాగే వీళ్ళు జీవితంలో కష్టపడ్డటువంటి దానికి ఫలితం దొరకదు. ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి వ్యతిరేకతలు వీళ్ళ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏంటి ఈ జాతకులకు అంటే, నక్షత్ర ముహూర్త చింతామణిలో ఇచ్చినటువంటి విశేషం ఏంటి అంటే, ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు సర్పజాతకులు అయి ఉంటారు కాబట్టి సర్పజాతకులు వీళ్ళ అధిదేవత కూడా సర్పమే కాబట్టి, వాసుకి అనే సర్పం కాబట్టి వీళ్ళకి ఏంటి అంటే కనుక ఆశ్లేష బలి ప్రధానం కనుక చేసుకుంటే ఇలాంటి వ్యతిరేకతలు ఏవైనా ఉన్నా వాటి నుంచి బయటపడవచ్చు అని చెప్పేటట్టు నక్షత్ర పారిజాతంలో చెప్పడం జరిగింది. గోచార ఫలితాల్లో అంటే రాశి ఫలితాల్లో చూసుకుంటే ఈ మాసం కొద్దిగా అనువైనటువంటి మాసమే. మీకు ఎవరికైనా ఈ విషయం తెలియకపోతే మీది ఆశ్లేష నక్షత్రం అయి ఉంటే ప్రతి నెల ఆశ్లేష నక్షత్రం రోజున ఆశ్లేష బలి ప్రధానాన్ని తప్పకుండా సామూహికంగా మా పీఠం ఆధ్వర్యంలో చేయిస్తాం. కనుక మీరు చేయించుకోకుండా ఉన్నట్టయితే తప్పకుండా చేయించుకోండి. అది ఎప్పటికైనా మీ జీవిత కాలంలో ఒక్కరోజైనా సరే తప్పకుండా అది ఆశ్లేష బలి చేయించుకుంటే ఇలాంటి వ్యతిరేకతలు రాకుండా వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉండేటటువంటి లక్షణాలు కనిపిస్తాయి.
ఇది పెళ్ళైన వాళ్ళు చేయించుకోవాలి గురుగారు, లేకపోతే ఎవరైనా చేసుకోవచ్చా?
ఎవరైనా వీళ్ళ యొక్క జీవితంలో పెళ్ళైనటువంటి వారు, పెళ్లి కానటువంటి వారు, విద్య నేర్చుకునేటటువంటి వారు, ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ఎవరైనా సరే ఆశ్లేష నక్షత్రంలో పుట్టారు అంటే చాలు తప్పకుండా ఆశ్లేష బలి ప్రధానం చేసుకోవాలి. పుట్టిన పిల్లవాళ్ళకు అవసరం లేదు. ఎప్పుడైతే వీళ్లకు 15 సంవత్సరాలు దాటుతాయో, అంటే స్త్రీలకైతే పుష్పవతి అయిన తర్వాత, పురుషులకైతే 15 సంవత్సరాలు దాటుతాయో అప్పుడు ఇది చేసుకోవాలి. 15 సంవత్సరాల లోపు ఆశ్లేష నక్షత్రం అయితే అవసరం లేదు. 15 సంవత్సరాలు దాటిన తర్వాతనే ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోవాలి.
ఇక ఈ నెల విషయానికి వస్తే మేము వ్యాపారం చేయాలనుకుంటున్నాము గురుగారు, మాకు ఎలాంటి వ్యాపారాలు కలిసి వస్తాయి అంటే ఏం చెప్తారు?
వీళ్లకు వ్యాపారం అనేటటువంటిది తప్పకుండా కలిసి వచ్చేటటువంటి వ్యాపారాలు కనుక తీసుకుంటే పాల వ్యాపారం కలిసి వస్తుంది. పాలకు సంబంధించినటువంటి స్వీట్ షాప్స్ కానివ్వండి, లేదా బేకరీస్ కానివ్వండి, లేదా కిరాణా షాపులు లాంటివి కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగం కానివ్వచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, వీళ్ళకు అంటే ఈ ఫైనాన్షియల్ బిజినెస్ కావచ్చు, వీళ్ళకు చాలా కలిసి వచ్చేటటువంటి అంశాలుగా చెప్పుకోవచ్చు. అందులోనూ వీళ్లకు ఎక్కువగా కలిసి వచ్చేటటువంటిది పాల ఉత్పత్తి కేంద్రాలు కలిసి వస్తాయి. కాబట్టి ఇలాంటి బిజినెస్ కనుక పెట్టుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళు రన్నింగ్ సక్సెస్ఫుల్గా నడుస్తారు. అందులోనూ వీళ్లకు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ నెల చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏదైనా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే గనక పౌర్ణమి తర్వాత మే 12 తర్వాత బిజినెస్లో ఎంటర్ అవ్వండి. లేదా కొత్త బిజినెస్ పెట్టాలని అనుకుంటే కనుక కొత్త బిజినెస్ మే 12 తర్వాత పెట్టేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, ఎంత టాలెంట్ ఉన్నా కూడా అవకాశాలు లేకపోతే ఫలితం ఉండదు. మరి అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది ఈ నెల వీళ్ళకి?
అవును, ఈ నెలలో కనుక చూసుకుంటే తప్పకుండా వీళ్లకు గుర్తింపు వచ్చేటటువంటి లక్షణాలు కనిపిస్తాయి. మే 12వ తారీఖు తర్వాత అంటే పౌర్ణమి దాటింది, పౌర్ణమి తర్వాత వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. అందులో ఏ సందేహం లేదు. ఈ మాసంలో ఒక్క 12 రోజులు కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి తప్ప మిగతా రోజులన్నీ కూడా చాలా ఈ మాసంలో అన్ని రోజులు చాలా కలిసి వస్తాయి. మీరు ఏ పని చేసుకోవాలనుకున్నా, విద్య, ఉద్యోగము, లేదో అంటే వివాహము, ఇవన్నీ ఏం చేసుకోవాలంటే మే 12వ తారీఖు తర్వాత పెట్టుకోండి. ఆ 12వ తారీఖు తర్వాత పెట్టుకున్నటువంటి యోగ బలం ఏదైతే ఉంటుందో మీ జీవితాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దేటటువంటి లక్షణాలు వీళ్ళ జీవితంలో కనిపిస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకున్నా, డబ్బు సంపాదించాలనుకున్నా, లేదా మీరు ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా 12 ఈ పౌర్ణమి తర్వాత పెట్టండి, తప్పకుండా వాళ్లకు కలిసి వచ్చేటటువంటి యోగం కనిపిస్తుందండి.
పౌర్ణమి తర్వాత కలిసి వస్తాను మాట్లాడుకుంటున్నాము, అయినప్పటికీ పలానా విషయంలో మీరు జాగ్రత్తగా లేకపోతే చిక్కుల్లో పడతారంటే ఏం చెప్తారు గురుగారు?
తప్ప అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నప్పుడు చిక్కులు చికాకులు వస్తూనే ఉంటాయి. అలాంటి చిక్కులు చికాకుల్లో పడకూడదు అని అంటే కనుక దైవిక ఆరాధన కానివ్వండి, లేదా నేను ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వీళ్లకు అమ్మవారికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం ఉంటుంది. మాణిక్య వీణా ముఫలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతికోమలాంగిం మాతంగ కన్యాం మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదైక మాతః అనేటటువంటి మంత్రాన్ని వీళ్ళు ప్రతిరోజు, ఇది లలితా సహస్రనామాల్లో చిట్ట చివరిలో వస్తూ ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించడం, ఇది మాతంగి మంత్రము. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, ఉద్యోగం సిద్ధిస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే మంచి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఈ మంత్రము ఉపయోగపడుతుంది. ఇది రాజకీయ నాయకుల నుండి సినిమా సెలబ్రిటీస్ వరకు ఎవరైనా ఈ మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా అద్భుతమైనటువంటి అవకాశం, అంటే దశ తిరిగేటటువంటి అవకాశాలు కూడా ఈ మంత్రం ద్వారా కలుగుతాయని వ్యాస భగవానుడు చెప్పాడు ఇది ఈ మంత్రం గురించి. కాబట్టి ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోవడం ద్వారా వీళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ రాకుండా మంచి రాజయోగం సిద్ధించేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
సో నెగిటివ్ ఇంపాక్ట్ కోసం మంత్రం అయితే చెప్పారు. ఈ రోజుల్లో గురుగారు మనం పైకి వస్తున్నామన్నా ఎదుగుతున్నామన్నా సొంత వాళ్ళే కిందకు లాగుతున్నారు, బంధువులే ఓర్చుకోలేకపోతున్నారు.
అవును, అవును, వాస్తవం.
మరి ఈ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు విశేషంగా ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే ఈ నరఘోష, నరపీడ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవాలి అని అనుకుంటే గనక 12వ తారీఖు మహాపౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీరందరూ కూడా ఈ అరిష్ట నివారణ తంత్రయాగము, తిలహోమ తంత్రము, ఈ రెండు యాగాలు నిర్వహించడం జరుగుతుంది, సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ పౌర్ణమి అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది కాబట్టి మీరు అన్నట్టుగా నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి దూరం కావాలి అనుకుంటే తప్పకుండా ఈ యాగంలో, ఎందుకంటే కలియుగంలో మనిషి యొక్క నెగిటివ్ ఎనర్జీ దూరం చేసుకోవాలంటే అది కేవలం యజ్ఞ విధానం ద్వారానే సాధ్యపడుతుంది. ఎందుకంటే కృతయుగంలో దేవతలు నడిచేటటువంటి యుగంలో తపోశక్తి ద్వారా వాళ్ళు సాధన పొందేటటువంటి వారు. ఇక రాముడు నడిచేటటువంటి యుగము కృతయుగము. కృతయుగానికి వచ్చి కృతయుగము త్రేతాయుగము. త్రేతాయుగంలో వచ్చేసరికి ఏమవుతుందంటే మంత్రదీక్షతో తపోశక్తిని సాధించేటటువంటి వారు. ద్వాపర యుగంలో యంత్రశక్తి ద్వారా తపశ్శక్తిని సాధించేవారు. కలియుగానికి వచ్చేసరికి దేని ద్వారా సాధించేవారు అని అంటే యజ్ఞయాగాదుల ద్వారా అనేక పుణ్యాన్ని సాధించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క కలియుగంలో యజ్ఞం ద్వారానే పుణ్యం సంపాదించుకోవచ్చు, నెగిటివ్ని దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యజ్ఞంలో పాల్గొనండి. మీరు అన్నట్టుగా నెగిటివ్ ఇంపాక్ట్ రాదు. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి నరఘోష, నరపీడ, అరిష్టములన్నీ కూడా తొలగిపోవడానికి ఈ యజ్ఞం చాలా ఉపయోగపడుతుందండి.
ఇక గురుగారు, విశేషంగా దైవారాధన విషయానికి వస్తే ఏదన్నా రెమెడీస్ ప్రత్యేకంగా ఏమన్నా చేసుకోవాల్సిన అవసరం ఉందా?
ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఆరాధించవలసినటువంటిది ఎవరిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకు అధిదేవత వాసుకి సర్పం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవడం, ప్రతి మంగళవారం రోజున ఉపవాసం ఉండడము వీళ్ళు ఆచరణ చేసుకుంటే కనుక కొంతలో కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారు తప్పకుండా ఉపవాస దీక్షతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోండి. వీలైతే మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఒక 11 ప్రదక్షిణలు చేసి ఒక 5 నిమిషాలు అక్కడ స్వామి వారి యొక్క నామస్మరణ చేసి మీరు ఏ పనికైనా వెళ్ళండి, అందులో మీకు తప్పకుండా విజయం కలుగుతుందండి.
మే నెలలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు.
శుభ.